పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం హెల్త్ పార్క్ ను, కుళాయి చెరువు ఎమ్ఎల్డి ఫిల్టరేషన్ ప్లాంట్ ను పురపాలక సంఘం అధికారులు స్థానిక నాయకులతో కలిసి రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు పరిశీలించారు. పార్కు చెరువుకు జెట్టీలు ఏర్పాటు చేసి, బోటు షికారు ఏర్పాటు చేసి పర్యాటకులను మరింత ఆకర్షించే విధంగా పార్కును అభివృద్ధి చేయాలని మున్సిపల్ అధికారులను మంత్రి ఆదేశించారు. కుళాయి చెరువు చుట్టూ ఉన్న పిచ్చి మొక్కలు, చెత్త చెదారాన్ని తొలగించి మంచినీటి చెరువును పరిశుభ్రంగా ఉంచి పాదచారులకు ఏ ఇబ్బందులు కలగకుండా చూడాలన్నారు.
అవి తీసుకోవాలి ఇప్పుడు.
ఇటు సైడ్ అటు సైడ్ కూడా కొన్ని ప్లాన్స్.
అంటే ఇప్పుడు దీని రావాలి, ఇప్పుడు చేసి మామూలుగా వచ్చేయాలి కదా, ఈక్వల్గా వచ్చేయాలి కదా.
Okay sir.
తీసుకున్నారండి ఈసీ ముప్పై లక్షలు.
ఉమ్.
అయితే ఏం చేశారంటే ఈ స్విమ్మింగ్ పూల్
ఉమ్.
ముందుగానే ఉండాలి, గ్యాప్ ఉండాలి. జనాల మధ్యలోకి వెళ్ళి ఫోటోల దగ్గర కానీ చేస్తారు. దాన్ని తగలెట్టేమన్నా అదే చెత్త దాని మీద వేసానంటే తగులుతాయి, మన మీద ఆడేస్తారు. వెళ్ళిపోతున్నారు చూసి.
అయ్యండి ఆ మొక్కలు అయ్యి డి గారిని. సురక్షితమైనటువంటి త్రాగునీరుతోటే ఆరోగ్యం అనేది సాధ్యమవుతుంది. అందులోనూ ప్రత్యేకించి పాలకొల్లు పట్టణంలో గత ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ట్యాంక్ కెపాసిటీ తప్ప మరి జనాభా పెరిగినట్టుగా ఆ ట్యాంక్ పెరగకపోవడం వల్ల పాపం ప్రత్యేకించి మహిళలు మరి ఉదయాన్నే పైనుంచి క్రిందకి లేసి బోరు కొట్టుకోవడం, లేకపోతే ట్యాంకర్ వస్తే బిందెలతోటి క్యూ లైన్లో ఉండి పట్టుకునేటువంటి పరిస్థితి ఏదైతే పాలకొల్లులో ఉందో దీన్ని అధిగమించాలనే ఉద్దేశంతో పదిహేను కోట్ల రూపాయలతోటి సంపులు, ఫిల్టర్ బెడ్లు, అదేవిధంగా రెండు చోట్ల ఓవర్ హెడ్ ట్యాంకులు ఇవన్నీ కూడా ఆ రోజు నిర్మాణం పూర్తి చేసుకుని దానికి సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూషన్ పైప్ లైన్లో ఇంకా ప్రాబ్లమ్స్ క్లియర్ కాకపోవడం వల్ల దాని ఫలితాలు సక్రమంగా ఆ యొక్క ప్రజలకు అందకపోవడంతో ఒక half an hour one hour మాత్రమే నీళ్లు వస్తూ ఉన్నాయని ఏదైతే ఫిర్యాదులు వస్తూ ఉన్నాయో దాని మీద గత పదిహేను రోజుల నుంచి కూడా మన మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఈ యొక్క మంచినీళ్ళ చెరువులను, ఇక్కడ ఉన్నటువంటి ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నింటిని కూడా పరిశీలిస్తూ ఉన్నాం. దీని మీద కూడా అధికారులకు కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఏదైతే మనం గతంలో టెన్ ఎంఎల్డి ఉన్నప్పుడు వన్ అవర్ ఏదైతే ఇచ్చామో ఇప్పుడు ట్వంటీ వన్ ఎంఎల్డికి మనం పెంచాము. అందుచేత అట్లీస్ట్ టూ అవర్స్ కాకపోయినా జనాభా పెరుగుదల దృష్టిలో పెట్టుకునైనా కనీసం వన్ అండ్ హాఫ్ అయినా ఇవ్వాలి. ఎక్కడ ప్రాబ్లం ఉందో ఇమ్మీడియట్లీ అది క్లియర్ చేసి ఆ వాటర్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇమ్మని ఒకటి. రెండవది, రేపు ఇంకా జనాభా పెరుగుతుంది కాబట్టి ముందు చూపుగానే ప్రజలకు ఇబ్బంది లేకుండా, ఎందుకంటే డ్రింకింగ్ వాటర్ అనేది అత్యంత అవసరమైనటువంటి వారు కాబట్టి ఇంకా ఎడిషనల్గా కూడా ఇంకొక టెన్ ఎంఎల్డి అంటే ఖర్చు అవుతున్నా కూడా వెనుకాడకుండా త్రాగునీరుకి ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ఇంకో టెన్ ఎంఎల్డికి మళ్ళీ ఫ్రెష్గా కూడా మీరు ఎస్టిమేషన్ వేసి మనం ఏదైతే ఆవర్స్ కూడా ప్రారంభించుకుంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పాలకొల్లులో పట్టణ ప్రజల దాహార్తిని తీర్చడానికి అవకాశం దొరుకుతుంది. అదేవిధంగా రేపు ఫ్యూచర్లో ఏదైతే విద్యుత్ నుంచి డైరెక్ట్గా మనం పైప్ లైన్స్ ద్వారా వాటర్ తీసుకురావడం ద్వారా కూడా అది ఈ యొక్క వాటర్ ట్యాంకులు, ఈ సంపులు ఇవన్నీ నిర్మాణం పూర్తి చేస్తుంటే ఫుల్ టైం వాటర్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచన. ఇట్లా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల మా ఆలోచన ప్రకారం ముందుకెళ్తున్నటువంటి క్రమంలో మళ్ళీ పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాలు మళ్ళీ పదిహేను ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినటువంటి స్థితిలో మళ్ళీ ఆ పాలనను గాడిలో పెడుతూ మళ్ళీ ఈ యొక్క త్రాగునీరు మీద ప్రాధాన్యత ఇస్తూ రాబోయే రోజుల్లో ఆ త్రాగునీటి సమస్యను అధిగమించేటువంటి ప్రయత్నాలు అయితే మా తరపు నుండి పూర్తిగా అధికారులతోటి అందరితోటి కూడా చేస్తూ ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.